వెల్కమ్ టు ఐ డ్రీమ్ లో నార్సింగ్ పోలీసులు యూట్యూబర్ హర్ష కోసం తీవ్రంగా గాలిస్తున్నారు ఇప్పటికే రేప్ కేసు నమోదు కావడంతో బృందాలుగా ఏర్పడి కోసం గాలిస్తుంటే అజ్ఞాతులను హర్ష మాత్రం ఆడియో రిలీజ్ చేస్తున్నాడు ఇప్పటికే ఆమెతో తనకున్న సంభాషణ ఒక ఆడియో క్లిప్ రిలీజ్ చేసిన హర్ష ఈ రోజు రెండో క్లిప్ని రిలీజ్ చేశారు ఆ క్లిప్ లో చాలా స్పష్టంగా ఇద్దరి మధ్యన వ్యాపార సంబంధాలపై ఉన్నట్లుగా తెలుస్తుంది ఒక్కసారి ఆడియోలో ఏముందో విందాం లో లైసెన్స్ వేరే వాళ్ళకి ఉంటది షాప్ మనకు ఓకే ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ నెలకి నేను పదివేలు సంపాదించుకున్నానంటే వాళ్ళకు షేర్ వాళ్ళకి వెళ్ళిపోవాలి ఇప్పుడు ఇదే లైసెన్స్ నేను వెళ్ళి కొనాలి అనుకుంటే నాకు రాదు వయసు లేదు రెండోది ఏంటంటే దానికి టెండర్ ఫిల్ చేసుకోవాలి మూడోది ఏంటంటే ఆ టెండర్ కూడా చాలా బొమ్మిన్ తిమ్మిన ఉంటాయి అది ఆ గేమ్ స్ట్రైట్ గా ఆడరు సో ఇట్ వాస్ ఆల్మోస్ట్ లైక్ అండర్ సంబడి అండర్ సంబడి అండ్ వాళ్ళ కోసం మనం పనిచేసాం ఓకే వాళ్ళకి షేర్ బిజినెస్ లో ఉండి మళ్ళీ ప్యూర్ అదొక వేరే లెక్క టైప్ బిజినెస్ అనమాట ఓకే సో అది చేసిన తర్వాత ఓనర్ సడన్లీ ఎక్స్పైర్డ్ ఓకే సో ఏమైందంటే బిజినెస్ టోటలీ మనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది బేసిక్లీ ఇన్ దట్ బిజినెస్ బిజినెస్ మనకి ట్రాన్స్ఫర్ అయింది ఆ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఏమైంది అడుగుడుకు వచ్చేసి హీ వాజ్ లిటరలీ ట్రేసింగ్ మీ వేర్ ఇస్ దిస్ గర్ల్ హూ ఇస్ రన్నింగ్ దిస్ ఓకే బికాస్ ఎగ్జాక్ట్లీ తండ్రి తర్వాత కొడుకుకే పోవాలి కదా కొడుకు పోవాలి అనుకుంటే అది అది నేను ఇవ్వాలి తలుచుకోలే యాక్చువల్ అప్పుడు ఇప్పుడు డబ్బు కగర్తి పడి ఐ సో మచ్ ఆఫ్ మనీ ఈస్ కమింగ్ లిక్కర్ వెనకాల ఉండే డబ్బులు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటదని చెప్పేసి అసలు ఐ వాంట్ దిస్ బిజినెస్ ఐ వాంట్ దిస్ బిజినెస్ ఐ వాంట్ దిస్ బిజినెస్ అని చెప్పేసుకొని అసలు నాట్ గివ్ ఇం బాస్ అదంతా కాంటాక్ట్ నాకు వచ్చేసింది కదా లో నేను పని చేసుకుంటున్నాను అనుకుంటే వాట్ ఎవర్ ఇస్ యూ వాట్ ఎవర్ యు ఆర్ ఎంటైటిల్డ్ ఫోర్ అది నాకు వచ్చేస్తుంది వెదర్ నాలెడ్జ్ డబ్బులో పని కాంటాక్ట్స్ అదంతా వచ్చేస్తుంది సో అప్పుడున్న డబ్బు మీద కకృతి పడి ఐ డి నాట్ గివ్ దట్ బిజినెస్ టు హెమ్ ఐ వాజ్ లైక్ మనమే డీల్ చేద్దాం మనమే క్లోజ్ చేద్దాం అది తీసి చెప్పేసుకొని నేనే మధ్యలో నుంచొని ఐ వాజ్ లైక్ వి విల్ డూ ఇట్ అని చెప్పేసుకొని నేను బాని కూడా చెప్పాను టు టు దట్ దట్ స్పేస్ వాంటింగ్ టేక్ ఓవర్ మాకుండే వయసుకి మనకంత కనిపించిందనుకో ఏమి లేనట్టు ఉంది కదా ఆకలితో జేబులే ఖాళీ ఉన్నప్పుడు వేరే వాళ్ళతో పనిచేసేటప్పటికి నాకు నెలకి మూడు లక్షలు వచ్చేటప్పటికి ఆలోచించేదాన్ని ఎందుకు రా మనకంతా మూడు లక్షల ప్లేస్ లో మనకు పది లక్షలు వస్తుంది అనుకుంటే నేను ఎందుకు రన్నింగ్ ఇస్తాను నా అకౌంట్ స్టాక్ కి సో అప్పుడు అదే లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి లాగ్ అయి మనకు ట్రేస్ చేయలేక మనం వేరే వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టేసి ఇస్తూ రన్ బిజినెస్ ఫ్రమ్ బిహైండ్ ఐ యూస్ టు లైక్ సమ్ వేర్ ఎల్స్ ఫ్రమ్ అదర్ పాయింట్ ఆఫ్ వ్యూ యూస్ టు గెట్ ద స్టాక్స్ అండ్ ఎవ్రీథింగ్ ఓకే గో డౌన్ ఉంటుంది హోల్సేల్ ఉంటుంది అక్కడ సో ఐ యూస్ టు డీల్ ఇట్ బికాస్ ద లైసెన్స్ వాజ్ విత్ దట్ పర్సన్ అండ్ బిజినెస్ వాజ్ ట్రాన్స్ఫర్ టు అస్ ఓకే అవి దాట్ టు నిజమే అది అది నిజంగా నా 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 నెవర్ ఇప్పుడు గమనించలేదు కట్ట మార్క్ ఇట్ లైక్ ఆన్ మాధవపూర్ జంక్షన్ నేను జస్ట్ ఒక కార్ దిగి జస్ట్ నడుచుకుని ఇక్కడ నుంచున్నా నడుచుకుని రెండు రెండు అడిగి వేసుకుంటాను బాగా అక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు టూ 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 బాయ్స్ అండ్ బై లిట్రలీ ఒక్కటి వచ్చేసి నా చైన్ దగ్గర లాగ్ అసలు ఆల్మోస్ట్ కత్తితో నా చైన్ చెయిన్ బల అని బతికిపోయలేనుకో జస్ట్ స్లైట్ మార్క్ అనేటి అప్పుడు మాకు ఒక పెద్ద బాల్స్ ఉండేవాడు హీసైడ్ మిత్రా స్టాప్ ఇట్ అమ్మ వదిలేసి అమ్మా ఎవరు మాకు మాకు పరిచయం అన్నోడు పెద్ద ఆయన మళ్ళీ ఇది వేరే దాంట్లో ఉంటది అని చెప్పేసుకొని కానీ వదిలేసి అయిన పౌడే ఒక ఆయన చెప్పాడు అమ్మ వదిలే అమ్మా మనకి ఇదంతా అవసరం లేదు ఎందుకంటే ఇప్పుడు నీకుండే వయసుకి నువ్వు అంత గొడవ కూడా పెట్టలేవు అంటే ప్రతిసారి నాకు ఆ వయసు విషయం ముందుకు వచ్చేస్తుంది నీకు అర్థమవుతుందా ఈవెన్ ఇఫ్ ఐ వాంట్ సంథింగ్ కొంచెం సరే మనకు మంచిదనం ఎందుకు అని చెప్పిన ఆలోచించినా కూడా అది వదిలేసినా కూడా మాకు నాకు ఉండే సరుకులు అందరూ ఎలా అంటారంటే నువ్వు అమ్మాయిది నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు ఎవరికి తెలియదు కదా నాకు డబ్బు కావాలి నాకు డబ్బు కావాలి ఎందుకంటే శాశ్వతంగా బతికే సమాజంలో మాకు తిండి పెట్టి లేని ప్లేస్ లో మాకు ఎవరి దగ్గర పని దొరుకుతుందో అట్లా పని చేసుకుని అవతల బిజినెస్ మాకు ఇచ్చేసి ఎక్స్పైర్డ్ నా దాట్ బిజినెస్ ఇస్ లైక్ ఆల్మోస్ట్ ఇన్ మై హ్యాండ్ నాకు నాకు అంత తెలివితేటలు ఉన్నా కూడా ఆ డబ్బు ఆకృతి పడేసి ఐ డి నాట్ లీవ్ ఇట్ నేను వదలేదు అప్పుడు కూడా పెద్ద ఆయన వచ్చేసి అమ్మా ఇదంతా మనకి కరెక్ట్ కాదు ఏ చెప్పినా సరే ఇలాంటి సంపాదన మీద నువ్వు ఇంకా ఇంత సేపు ఉంటావు చెప్పు వాళ్ళకి ఎక్కడైనా పట్టుకుంటే ఏం చేస్తావు అని చెప్పి దాజ్ కాన్వర్సేషన్ అండ్ దెన్ అంటే వాళ్ళు మాకు మాకు కూర్చోబెట్టేసి మ్యూచువల్ లో కాన్సెప్ట్ లో అది వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసారు వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడంలో కూడా ఐ వాస్ నాట్ హ్యాపీ అట్ ఆల్ అంటే నాకు అప్పుడు చాలా అహంకారం నాతో నాకు కోగలుతారా అనేది ఒక థాట్ ప్రాసెస్ దెన్ దెన్ డ్యూ కోర్స్ ఆఫ్ టైమ్ ఐ రియలీ రియలైజ్ దట్ యు నో ఐ వాంట్ సో మచ్ ఓకే ఐ ఆంట్ ఎక్స్ వైజ్ ఐ వాంట్ ఇట్ బట్ నో యు నో లిటరీస్ ఇస్ నాట్ గుడ్ ఫర్ యువ ఫ్యూచర్ లో అయితే చేద్దాం అనుకుంటున్నాం అనుకుంటే ఈ బిజినెస్ లో కాదు వేరే దాంట్లో చేసుకో వేరే దాంట్లో చేసుకో ఎందుకంటే రేపు ఎవరికైనా తెలిసి నాకు ఆ మిత్ర శర్మకి ఎయిస్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడితే ఎలా ఉంటది తెలిసి ఉంటది అప్పుడు నాకు ఏంటి నాకు డబ్బే కావాలి

It's all because I've learned that. I have learned that from you know from the most VVIP candidates that if you are just loyal to them. Okay. Just loyal to them. You can be the part of the success and the money they have earned. Just hmm. be a part of their loyalty and they'll give you everything. <laughs> ట్రావెల్ అయిన వాళ్ళతో మనం ఎందుకు ట్రావెల్ అవుతాం మ్యాటర్ అది ఇప్పుడు నేను ఒకటి చెప్తాను ఓకే ఎలా చెప్పాలి దీన్ని ఇప్పుడు వాట్ యు ఆర్ సీన్ టుడే ఈస్ నాట్ టుడేస్ ఇస్ వర్క్ సో మెనీ ఇయర్స్ నుంచి అని మనం అక్కడ పని చేసాము అక్కడ నుంచాము యూ టెల్ మీ ఏం పని అయితే నేను చేయలేదు ఏం పని నేను చేయలేదు

ఇప్పటి రెండు ఆడలు విన్నాం చాలా స్పష్టంగా ఆమె ఒక లిక్కర్ బిజినెస్ కోసం చేయాలి తనతో కలిపి పనిచేయాలి తనకు వయసు సహకరించట్లేదంటూ ఆమె హర్షతో మాట్లాడుతున్న అడీలో ఉంది ఏదేమైనా సరే బిజినెస్ విషయం పక్కన పెడితే అసలు హర్ష దొరుకుతాడా దొరకడా అనేది ప్రశ్న కనిపిస్తుంది ఆడియోలు రీచ్ చేసే బదులు ఖచ్చితంగా అతనే పోలీసుల ముందుకు వచ్చి తన నిజ స్వరూపాన్ని కానీ తన నిజాన్ని బయట పెట్టాలంటూ హర్షాకి వ్యతిరేకలు డిమాండ్ చేస్తున్నారు మరోవైపు ఈ ఆడియోలు ముందే రీచ్ చేశారంటే ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాంట్గా జరుగుతున్న సంభాషణ అంటూ అతనికి వ్యతిరేకులు అంటున్నారు కానీ దానికి హర్షా కౌంటర్గా ఏం చెప్తున్నారంటే తను వాళ్ళ సంగతి ముందే తెలుసు కాబట్టి నేను ప్రీ ప్లాంట్ కానీ ఆడియో రిలీజ్ చేశాను రికార్డ్ చేశానంటూ అతను సమర్థించుకుంటున్నారు ఏదేమైనా సరే ఏది నిజం ఏది అబద్ధం తెలియాలంటే హర్ష నార్సింగ్ పోలీసులకు హాజరు అవ్వాలి పోలీసులు దర్యాప్తులో నిజాలు బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది హర్షా విషయంలో ఇది ఎక్స్క్లూజ్ ఇంటర్వ్యూ వచ్చేవారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్తే థ్యాంక్ యూ